ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. నవంబరు ఒకటి నుంచి నవంబర్ ఏడో తేదీ వరకు మరి అన్ని రాశి ఫలితాలు ఏం చెప్తున్నాయి, మరి రాశి ఫలితాలు అనుకూలంగా ఉన్నాయా? జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం కొన్ని రాశుల వారికి నిరుద్యోగులైతే ఒక పెద్ద సంస్థ నుండి ఇంటర్వ్యూ కాల్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఉద్యోగం మారాలనుకుంటున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉండబోతుంది. ఇంకోవైపు ఈ వారం వివాహం కాని వారు ఎవరైనా ఉంటే వారికి మంచి వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. అయితే జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మీరు ఎక్కువగా నష్టపోతారు. ఇక వ్యాపారం చేసే వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని విషయాలతో పాటు మరి పన్నెండు రాశుల వారి జీవితంలో మార్పులు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీ పనుల్లో ఎటువంటి అడ్డంకులు అయితే ఉండవు. మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. ఈ కాలంలో మీ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. ఇంటి సభ్యులతో సమన్వయం చురుగ్గా మెరుగ్గా ఉండబోతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు వివాహం కాని వారైతే మీకు మంచి వివాహ ప్రతిపాదనలు రావచ్చు. కార్యాలయంలో మీ పని తీరు ప్రశంసింపబడుతుంది. మీరు ఉన్నత అధికారుల నుండి మార్గదర్శకత్వం పొందుతారు. వారి సహాయంతో మీరు గొప్ప విజయాన్ని పొందుతారు. మీరు నూతనంగా కొత్త ఉద్యోగంలో చేరినట్లయితే ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనది. మీపై బాధ్యతలు పెరిగినప్పటికీ మీరు మీ ప్రతి పనిని శ్రద్ధతో మరియు నిజాయితీతో పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారిలో వ్యాపారానికి సంబంధించిన వారు బాగా ఉండబోతుంది. ఈ కాలంలో మీ ఆర్థిక స్థితిలో మెరుగుదల ఉంటుంది. ఈ వారం కొన్ని పని సంబంధిత పర్యటనలు చేయడం మంచిది. ఇది మీకు ఆర్థికంగా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మరోవైపు మీరు పనిచేస్తూ ఉంటే మీ కార్యాలయంలో సమస్యలు ఉంటే ఈ సమయంలో సమస్యను పరిష్కరించే బలమైన అవకాశం ఉంది. పని విషయంలో ఈ వారం మీరు ఎక్కువ దృష్టి పెట్టగలుగుతారు. ఈ సమయం మీ వైవాహిక జీవితం ప్రతికూలంగా ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో పెరుగుతున్న అపార్థాల కారణంగా మీరు పెద్ద పోరాటంలో పాల్గొనవచ్చు. మీరు వివాహం కాని వారైతే ఈ సమయంలో మీకోసం ఏదైనా వివాహ ప్రతిపాదన రావచ్చు. ఆర్థిక పరంగా ఈ వారం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక మిథున రాశి. మిథున రాశి వారు ఈ వారం ప్రతి రంగంలోనూ ఉత్తమ ప్రదర్శన ఇవ్వగలుగుతారు. అయితే ఉద్యోగస్తులు ఈ వారం చాలా జాగ్రత్తగా పనిచేయాలి. అలాగే ఏవైనా పనులను కష్టపడి పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. ఇది కాకుండా సీనియర్ అధికారులు ఇచ్చిన చిన్న సలహాలను కూడా విస్మరించవద్దు. రిటైల్ వ్యాపారులు ఈ సమయంలో మంచి లాభాలను పొందుతారు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారి ఈ వారం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే మీరు పెద్ద ఇబ్బందులు పడే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు చాలా కాలం పాటు చట్టపరమైన విషయంలో చిక్కుకోవచ్చు. అనవసరమైన విషయాల నుండి మిమ్మల్ని మీరు దూరంగా ఉంచుకోవడం మంచిది. ఇతరుల విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోవద్దు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో పని భారం పెరుగుతుంది.
ఈ సమయం మీ కుటుంబ జీవితంలో ప్రతికూలంగా ఉంటుంది. ఈ కాలంలో ఇంట్లో వివాదం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీరు పెద్ద ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. ఇక ఆరోగ్యపరంగా ఒక సమస్య అయితే ఉంది. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో డబ్బు లేకపోవడం వల్ల మీరు చాలా కలత చెందుతారు. మీరు చాలా చేయాలనుకుంటున్నారు, కానీ ఆర్థిక పరిమితుల కారణంగా మీ పనులు చాలా అసంపూర్ణంగా ఉన్నాయి. అయితే మీరు నిరుత్సాహపడనవసరం లేదు. సమయం వచ్చినప్పుడు మీ సమస్య ఖచ్చితంగా పరిష్కరించబడుతుంది. మీరు ఆర్థిక విషయాల్లో మీ నిర్ణయాలను పరిగణనలోకి తీసుకోవాలి మరియు దుబారాను కూడా నివారించాలి. ఇక ఈ వారం వ్యాపారం చేసేవారిని అనుకూలంగా ఉండబోతుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత ఒత్తిడి కూడా ఉంది. ఇక కన్య రాశి. ఈ రాశి వారికి ఈ వారం చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ ఆర్థిక పరిస్థితుల్లో పెద్ద మెరుగుదల చూస్తారు. మీ కృషితో మీరు చాలా డబ్బు సంపాదించగలుగుతారు. ఇది కాకుండా మీరు కొత్త ఆదాయ వనరులను కూడా పొందుతారు. కొత్త ఇల్లు లేదా వాహనం కొనే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులు ఈ వారం ప్రత్యర్థులను ఓడించి ఉత్తమమైన ప్రదర్శన ఇస్తారు. ఇతర ఉన్నతాధికారుల కార్యాలయంలో మీ సామర్థ్యం పట్ల చాలా సంతోషంగా ఉంటారు. పెద్ద మరియు ముఖ్యమైన ప్రాజెక్టులో పనిచేయడానికి మీకు అవకాశం కూడా లభిస్తుంది. ఇక వ్యాపారం చేసేవారికి లాభాలు సంపాదించడానికి చాలా అవకాశాలు వస్తాయి. మీరు చిన్న వ్యాపారవేత్త అయితే ఈ సమయం మీకు చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక ఆరోగ్య విషయంలో ఈ సమయం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక తులారాశి. ఈ రాశి వారి ఈ వారం వైవాహిక జీవితంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నిశ్శబ్దంగా ఉండడం ద్వారా అపార్థాలు పెరుగుతాయి. మీరు అన్ని తేడాలను అధిగమించడానికి ప్రయత్నించాలి. ఆర్థిక పరంగా ఈ వారం శుభప్రదంగా బాగుంటుంది, కానీ ఖర్చులు కూడా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారపు బడ్జెట్ను ముందుగానే సిద్ధం చేసి ఆలోచనాత్మకంగా ఖర్చు చేయడం మంచిది. ఈ పండుగ కాలంలో ఎక్కువ ఖర్చు చేయడం మానుకోవాలి. మీ పనికి సంబంధించినంత వరకు మీరు పని చేస్తూ ఉంటే ఈ వారం చాలా బాగా ఉండబోతుంది. ఇక ఉద్యోగస్తులు ఈ వారం పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకోసం సమయాన్ని కనుగొనడం చాలా కష్టంగా ఉండబోతుంది. అయితే మీరు త్వరలోనే మీ కృషికి సరైన ఫలితాలను పొందే అవకాశం ఉంది. ఇక వ్యాపారం చేసేవారికి ఈ వారం సాధారణంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ వారం బాగా ఉండబోతుంది. మీరు ఏదైనా చట్టపరమైన విషయంలో విజయం సాధించే బలమైన అవకాశాలు ఉన్నాయి. కోర్టు తీర్పులో నిర్ణయం మీకు అనుకూలంగా వస్తుంది. మీరు త్వరలో ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఇక ఉద్యోగస్తులు నిర్లక్ష్యంగా ఉండకూడదు, లేకపోతే మీరు పెద్ద ఇబ్బందులు పడతారు. మీరు మీడియా రంగంతో సంబంధం కలిగి ఉంటే ఈ వారం మీరు కొంత గొప్ప విజయాన్ని పొందుతారు. మరోవైపు వ్యాపారవేత్తలు తొందరపాటు పెట్టుబడులు పెట్టకూడదు. ఈ వారం మీకు మంచి లాభం వస్తుంది. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ఈ రాశి వారిలోని నిరుద్యోగులు ఈ వారం ఒక పెద్ద సంస్థ నుండి ఇంటర్వ్యూకు కాల్ చేయవచ్చు. మీ సన్నాహాలపై పూర్తి శ్రద్ధ పెట్టడం ఎంతైనా మంచిది. మీరు ఇప్పటికే ఉద్యోగం చేస్తూ ఉంటే ఈ సమయంలో మీరు మీ పనిపై పూర్తి శ్రద్ధ పెట్టడం మంచిది. సహోద్యోగులతో ఎక్కువగా మాట్లాడుకోవడం మంచిది. ఇక వ్యాపారులు తమ వ్యాపారాన్ని పెంచుకోవాలని ఆలోచిస్తుంటే ఈ కాలంలో మీరు గొప్ప అవకాశాన్ని పొందుతారు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితి ప్రతికూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో ఇంటి సభ్యుడి ఆరోగ్యం క్షీణించడం వల్ల మీరు చాలా ఆందోళన చెందుతారు. మీరు మందులు మరియు వైద్యుల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మరోవైపు మీ జీవిత భాగస్వామితో సమన్వయంగా బాగా ఉండడం మంచిది. మీరు ప్రతికూల పరిస్థితుల్లో వారి పూర్తి మద్దతు పొందుతారు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు ఈ వారం చిన్న ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ఈ వారం పని విషయంలో చాలా ముఖ్యమైనదిగా ఉంది. మీరు మంచి విజయాన్ని సాధించాలనుకుంటే నిజాయితీగా పనిచేయాలి. ఈ సమయంలో పని సంబంధిత ప్రయాణం చేయొచ్చు. దీని నుండి మీరు పూర్తి ఆర్థిక లాభం పొందుతారు. మీరు పెద్ద వ్యాపారవేత్త అయితే ఈ కాలంలో మీరు పెద్ద ఆర్థిక లావాదేవీలు చేయబోతున్నట్లయితే మీరు పూర్తి జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ జీవితంలో కొంతకాలం కొంత తిరుగుబాటు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ప్రతిదీ ప్రశాంతంగా ఉంటుంది. మరి ఇంటి వాతావరణం మెరుగుపడుతుంది. తల్లిదండ్రులతో మీ సంబంధం బలపడుతుంది. మీరు వివాహం కానీ చేసుకుని ఉంటే ఈ సమయం మీ జీవిత భాగస్వామితో ప్రత్యేకంగా ఉంటుంది. మీ పరస్పర అవగాహన మెరుగ్గా ఉంటుంది. ఈ వారం విద్యార్థులకు సాధారణంగా ఉంటుంది. మీ అధ్యయనాలు రాయడానికి ఎటువంటి ఆటంకాలు అయితే లేవు. ఆరోగ్యపరంగా ఈ వారం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కొన్ని మంచి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈ వారం శ్రామిక ప్రజలకు ప్రతికూలంగా ఉంటుంది. మరోవైపు ఉద్యోగస్తులకు ఆఫీసులో సహోద్యోగులతో వివాదం పెరిగే అవకాశం ఉంది. ఇలాంటి సమయంలో మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మీ పనిపై దృష్టి పెట్టాలి. ఈ సమయం మీకు చాలా ముఖ్యమైనది. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. మరోవైపు వ్యాపారులు ఈ వారం మంచి లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ వారం కుటుంబ సభ్యులతో శాంతి మరియు ఆనందంతో గడుపుతారు. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణించే అవకాశాన్ని కూడా పొందుతారు. ఇక పిల్లల విద్యకు సంబంధించిన ఆందోళన తొలగించబడుతుంది. మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక మీనరాశి. మీనరాశి వారు ఈ వారం పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీ విశ్వాసం మరియు అనుకూలత మీ ఉన్నతాధికారులను బాగా ప్రభావితం చేస్తాయి. సీనియర్లు మీ కెరీర్ను కొత్త దిశలో తీసుకెళ్లే అవకాశాన్ని కల్పిస్తారు. అటువంటి పరిస్థితుల్లో మీరు అవకాశాన్ని కోల్పోకూడదు. కాబట్టి కష్టపడండి. వ్యాపారులకు ఈ వారం చాలా ముఖ్యమైనది. ఈ సమయంలో మీరు కొన్ని పెద్ద వ్యాపార నిర్ణయాలు ఆలోచనాత్మకంగా తీసుకోవచ్చు. మీరు త్వరలో మంచి ఫలితాలను పొందే అవకాశం ఉంది. మీ వైవాహిక జీవితం బాగా ఉండబోతుంది. మీ ప్రియమైన వారితో వీలైనంత ఎక్కువగా గడపడం మంచిది. ఈ కాలంలో ఆర్థిక పరిస్థితి బాగానే ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాసుల ఫలితాలు. ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి మీ రాశిని ఒకసారి అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.